అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు మన వెస్టేజ్లో ఉన్న ఫైబర్ పౌడర్ గురించి తెలుసుకుందామండి. కాన్స్టిపేషన్తో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, పూర్తి వివరాలు మీకు అందించబడతాయి. వెస్టేజ్ ఫైబర్ ఎలా వాడాలి, ఎవరు వాడాలి, ఎవరు వాడకూడదు, ఇవన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ కూడా ఈరోజు మనం వీడియోలో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని గురించి ఉపయోగాలు తెలుసుకుందామండి. వెస్టేజ్ ఫైబర్ యొక్క ఉపయోగాలు. ఇది ఏం చేస్తుంది అంటే జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది, మలబద్ధకాన్ని నివారిస్తుంది. మెయిన్ కాన్సెప్ట్ ఇదండి, జీర్ణశక్తి. ప్రతి మనిషిలో జీర్ణశక్తి అనేది ఖచ్చితంగా పెరగాలి. ఆ జీర్ణశక్తి ఉన్నప్పుడే మన డైజెషన్ సిస్టమ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. డైజెషన్ అంటే అరుగుదల అండి. ఆ అరుగుదల ఉన్నప్పుడే మనిషి బాడీకి శక్తి అనేది పడుతుంది. అలాగే వేస్ట్ అనేది బయటికి వెళ్ళటానికి చాలా హెల్ప్ అవుతుంది. అలా ఈ జీర్ణశక్తిని పెంచి మలబద్ధకాన్ని నివారిస్తుంది. అంటే మోషన్ ఫ్రీ అవ్వటానికి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. అరుగుదల ఉన్నప్పుడే కదా ఈ కాన్స్టిపేషన్ ప్రాబ్లం అనేది పోతుంది. చాలామంది ఇబ్బంది పడుతున్న సమస్య, రోజులో ఒక్కసారి వెళ్ళటానికి కూడా చాలా ఇబ్బంది. 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి మోషన్కి వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఈ ఫైబర్ అనేది చాలా హెల్ప్ చేస్తుంది. అలాగే బరువును నియంత్రణలో ఉంచుతుంది, వెయిట్ గెయిన్ అవ్వకోకుండా చూస్తుంది అనమాట. ఎక్కువసేపు ఆకలి అవ్వకుండా ఉంచుతుంది. ఈ ఫైబర్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి ఆకలి అనేది ఎక్కువ మోతాదులో వేయకుండా ఉంటుంది. అలాగే తినాలి అనే కోరిక, ఎంత తిన్నా సరే ఇంకొంచెం తినాలి, మళ్ళీ ఇంకొంచెంసేపటికే పావు గంటకు అరగంటకు ఆకలేస్తూ ఉంటుంది చాలామందికి. అలా అతిగా తినాలనే కోరికను కూడా తగ్గిస్తుంది వెస్టేజ్ ఫైబర్. ఈ ఫైబర్ వాడటం వల్ల చూడండి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయో. మరి ఏదైనా సరే మనం తిన్నాము అంటే అరుగుదల ఉండాలి. ఆ అరుగుదల లేకుండా తిన్నా వేస్ట్ కదండి. అలాంటి దాన్ని కూడా కంట్రోల్లో ఉంచుతుంది. ఇంకా రక్తంలో చక్కెర లెవెల్ని తగ్గిస్తుంది, షుగర్ని సమలెవెల్లో ఉండేలా చేస్తుంది. అంటే షుగర్ లెవెల్స్ని తగ్గించి అప్ అండ్ డౌన్స్ అవ్వకుండా చూస్తుంది అనమాట వెస్టేజ్ ఫైబర్. ఇంకా మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. పేగుల్లో ఉన్న వేస్ట్ని బయటకు పంపటానికి పేగుల్లో కదలికలు బాగా తెస్తుంది. అంటే ఏదైతే ఇప్పుడు మాట్లాడుకున్నాం కదా కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకి మోషన్ ఫ్రీ అవ్వదని, ఈ మోషన్ ఫ్రీ అవ్వటానికి బాగా ఉపయోగపడుతుంది. పేగుల్లో ఉన్న వ్యర్థాలని ఈ ఫైబర్కు ఉండే తత్వం ఏంటి అంటే వేస్ట్ దాన్ని పేగులలో పట్టిన వేస్ట్ను కూడా బయటకు తోసేసే లక్షణం ఉందన్నమాట. ఇలా కొలెస్ట్రాల్ని తగ్గించడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా చూస్తుంది. కొలెస్ట్రాల్ తగ్గిపోయిందంటే హార్ట్ బాగున్నట్టే కదండి. మరి కొలెస్ట్రాల్ లెవెల్స్ను కూడా బాగా తగ్గించడానికి బాగా ఉపయోగపడుతుంది ఈ ప్రోటీన్ పౌడర్ అనేది.
ఒక బరువు తగ్గడానికి, కాన్స్టిపేషన్కే కాదు, మన హార్ట్ని బాగా చూసుకోవటానికి కూడా ఈ ఫైబర్ అనేది ఉపయోగపడుతుంది. ఇంకా రక్తంలో చక్కెర స్థాయిని తగ్గించి షుగర్ని సమలెవల్లో ఉంచుతుంది. ఇప్పుడు మాట్లాడుకున్నాం కదా, ఆ షుగర్ని తగ్గించడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట ఈ వెస్టీజ్ ఫైబర్. చాలామంది షుగర్ వాళ్ళు వాడొచ్చా లేదా అని ఒక డౌట్ ఉంటూ ఉంటుంది. ఖచ్చితంగా ఈ ఫైబర్ వాడటం వల్ల షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్లో ఉంటాయి. అలాగే వెస్టీజ్ ఫైబర్ వాడవలసిన వాళ్ళు తరచుగా మలబద్ధకంతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు, బరువు తగ్గాలనుకునే వాళ్ళు, అరుగుదల లేని వాళ్ళు, ఇంకా గ్యాస్ట్రిక్ సమస్యతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు, షుగర్ లెవెల్ కంట్రోల్గా ఉంచుకోవాలి అనుకున్న వాళ్ళు, కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉన్నవాళ్ళు, టోటల్గా శరీరంలో ఉన్న వ్యర్థాలు ఈజీగా బయటికి పోవాలి అనుకున్న వాళ్ళందరూ కూడా వాడుకోవచ్చండి. 7 years above ఎవరైనా సరే, 7 years above వాళ్ళు పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఖచ్చితంగా ఈ ఫైబర్ని వాడుకోవచ్చు. ఎన్ని ఉపయోగాలు ఉన్నారో చూసారు కదా. మరి ఫైబర్ వాడకూడని వాళ్ళని కూడా చూద్దామా? 7 సంవత్సరాల లోపు వాళ్ళు వాడకూడదు ఈ ఫైబర్ని. అలాగే గర్భిణీ స్త్రీలు, పిల్లలకు పాలిచ్చే తల్లులు వాళ్ళు మాత్రం వాడకూడదు, డాక్టర్ సలహాతో వాడుకోవాల్సి ఉంటుంది. ఫైబర్ అనేది ఎక్కువగా వాళ్ళు తీసుకోకూడదు అనమాట. దానికోసం వాళ్ళు ఒక్కసారి వాడాలి అనుకుంటే తప్పనిసరి పరిస్థితి అయితే డాక్టర్ గారి సలహాతో వాడుకోవచ్చు ఈ ఫైబర్ని. అలాగే వచ్చేసి మరి ఫైబర్ వాడని వాళ్ళు చూసాం, ఎలా వాడాలో కూడా చూడాలి కదా, తెలుసుకోవాలి కదా. వెస్టీజ్ ఫైబర్ ఎలా వాడాలి అంటే, స్టార్ట్ చేసిన ఇప్పుడు మనం ఫైబర్ ఈ రోజే స్టార్ట్ చేస్తున్నాం అనుకోండి, ఈ వారం అంతా కూడా ఒక్క స్పూన్ తీసుకొని పౌడర్ని పరగడుపున ఒక గ్లాసు వాటర్ అంటే ఒక 200 ml గోరువెచ్చని నీళ్ళల్లో కలుపుకొని తాగాలి. అలాగే ఈ వారం అయిపోయింది, నెక్స్ట్ వారం రెండో వారం 2 స్పూన్లు కలుపుకొని తాగాలి. 2 స్పూన్లు గోరువెచ్చని నీళ్ళల్లో 200 ml వాటర్లోనే కలుపుకొని తాగాలి. మరి మూడో వారం 3 స్పూన్ల వరకు కలుపుకొని తాగాలి. ఇది పెద్దవాళ్ళకండి, చిన్నపిల్లలకైతే ఒక స్పూన్ అయితే సరిపోతుంది. పెద్దవాళ్ళు మాత్రం ఈ విధంగా మనం ఫైబర్ని వాడితే 100% రిజల్ట్ ఉంటుంది. అలాగే వెస్టీజ్ ఫైబర్ వాడేటప్పుడు గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఖచ్చితంగా ఉందండి. మంచి నీళ్ళు అనేది ఎక్కువగా తీసుకోవాలి. ఫైబర్ ఎవరైతే వాడుతున్నారో వాళ్ళు వాటర్ కంటెంట్ అనేది ఖచ్చితంగా ఎక్కువగా తీసుకోవాలి. మనం ఈ వాటర్ ఎలా తీసుకోవాలి? ఈ వాటర్ కూడా ఒక లెక్క ఉందండి. మనమున్న బరువుని బట్టి వాటర్ తాగాలి. ఎప్పుడైనా సరే ప్రతి 20 కేజీలకి 1 లీటర్ చొప్పున తీసుకోవాలి వాటర్ని.
మనం ఇప్పుడు సపోజ్ 60 కేజీలు ఉన్నామనుకోండి, 3 లీటర్స్ వాటర్, 40 కేజీస్ ఉన్నామనుకోండి, 4 లీటర్స్ వాటర్. ఇలా మన బరువును బట్టి వాటర్ తీసుకోవటం అనేది ఒక మంచి అలవాటు. అలాగే ఫైబర్ తీసుకునేటప్పుడు ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది వాటర్ కంటెంట్ అనేది బాడీకి అందించినప్పుడే ఆ వేస్టేజ్ ఏదైతే ఉందో అది బయటికి వెళ్ళిపోతుంది. లేదంటే కాన్స్టిపేషన్ ఇంకా ఎక్కువయ్యే ప్రమాదం ఉంది. ఇది అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఈ ఫైబర్ వాడేటప్పుడు ఖచ్చితంగా తగినంత వాటర్ని మన బాడీకి అందించాలి. ఇది పగలపూట మాత్రమే తీసుకోవాలి, రాత్రిపూట అవసరం లేదు. పగలైతే మనం పదసమానం అంటే రోజులో 4 లీటర్లు అలా 3 లీటర్లు చొప్పున మనం బరువును బట్టి వాటర్ అందిస్తాం కాబట్టి వేస్ట్ అనేది బయటికి వెళ్ళిపోతుంది. నైట్ టైం అయితే పడుకుంటాం కదండి, బాడీకి వాటర్ అందించలేము. కాబట్టి ఈ ఫైబర్ని మనం పగలపూట తీసుకుంటే చాలు, ఒక్క పూట చాలు. మరి ఇది వచ్చేసి మరి ఎంఆర్పి డిపి కూడా చెప్పండి మేడం అని అడుగుతున్నారు. వెస్టేజ్ ఫైబర్ యొక్క ఎంఆర్పి 1350 రూపాయలు, డిపి ప్రైస్ వచ్చేసి 950 రూపాయలకే మనకి అవైలబుల్ ఉందండి. వెస్టేజ్ డిస్ట్రిబ్యూటర్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 950 రూపాయలకే వస్తుంది ఈ జారు. ఈ అద్భుతమైన ఆపర్చునిటీ వెస్టేజ్ డిస్ట్రిబ్యూటర్స్కి మాత్రమే అండి. 200 గ్రామ్స్ జార్ అవైలబుల్ ఉంది. ఇది కావాలి తక్కువ రేటుకు అనుకున్న వాళ్ళు కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. ఎలా వస్తుందో కూడా మేము వివరాలు అందిస్తాం. అలాగే మీ ఆరోగ్యం మీద మీరు వేసే ప్రతి అడుగు చాలా విలువైంది. వెస్టేజ్ సప్లిమెంట్స్ మీ శరీరానికి కావాల్సిన పోషకాలు అందించడంలో చాలా సహాయపడతాయి. సహజమైన మార్గంలో ఆరోగ్యంగా జీవించాలనుకునే ప్రతి ఒక్కరికి ఇవి మంచి పోషకాలండి. మరి మీ ఆరోగ్య ప్రయాణం కోసం వీడియో ఉపయోగపడితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తున్న యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, అలాగే వెస్టేజ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. చాలా చక్కగా సపోర్ట్ చేస్తున్నారు. మరి ఏమైనా వివరాల కోసం కావాలి అనుకుంటే కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను స్క్రీన్ మీద. ఆ స్క్రీన్ మీద ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చు. మీ Sulochana Sampangi. Thanks for watching.